రూపాయలు ఒక కుటుంబానికి వడ్డీ కట్టలేని మీరు, ఉద్యోగ జీతాలు ఇవ్వలేని మీరు, పెర్మనెంట్ చేయలేని మీరు, అంగన్వాడీల్ని, హోంగార్డుల్ని, టీచర్స్ని, కాంట్రాక్ట్ టీచర్స్ని, ఎంప్లాయీస్ని, అరే మీరేం, మీకేమర్థం అవుతుంది? లక్షల కోట్లు నేను తేలేదా? లక్షల కోట్లు అభివృద్ధి చేయలేదా? హైదరాబాద్, బెంగళూరు IT కంపెనీలు పెట్టడానికి నేను కారకుడు కాదా? అప్పుడు చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే మాత్రమే కాదా? వంద సార్లు చెప్పినా మీరు ఇంకా రెండు పార్టీలతోనే ఉన్నారు అంటే మీకు ఎంత బుద్ధి లేదో. ఒరే యువతి యువకులారా రండి. మళ్ళా ఇంకొక ఆయన ఏదో ఇంకో పార్టీ పెడుతున్నాడట ఆర్ఎస్ఎస్ తరపు, జై భారత్ పార్టీ అని. ఈ పనికి మాలిన ఆర్ఎస్ఎస్ పార్టీలో మీరు చేరకండి. ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీయే మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. తమ్ముడికి చెప్పాను, జేడీ లక్ష్మణ చాలా మంచి మనిషి, నన్ను వెయ్యి కోట్ల రూపాయలు అడిగాడు వాళ్ళ టీంతో ఉంటుండగా. అవసరం లేదు తమ్ముడు, వెయ్యి కోట్ల రూపాయలు అవసరం లేదు. నేను అలాగైతే నేను పార్టీ పెడతాను. ఎవరు వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తే నువ్వు పార్టీ పెడతావా? ఆ పార్టీలో కలవడమా? ఓట్లు పడతాయా? లోక్సత్తా పార్టీ కంటే పెద్ద పార్టీ ఉందా? జయప్రకాష్ నారాయణ గారి కంటే జేడి లక్ష్మీనారాయణ తెలివైనోడా? వంద రెట్లు బెటర్ జయప్రకాష్ నారాయణ గారు. అలాంటి ఆయనే పార్టీ పెట్టి రెండు వేల తొమ్మిది వందల పార్టీలాగా ప్యాకేజీలు క్లోజ్ అయిపోయి, షర్మిల లాంటిదే లక్షా ఇరవై వేల కోట్లు ఆస్తున్న వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు షర్మిలాయే పార్టీ పెట్టి తెలంగాణలో ఒక్క క్యాండిడేట్ నిలబెట్టలేకపోయారే. బీజేపీ సహకారంతో, మోదీ సహకారంతో వందల వేల కోట్లు ఖర్చు పెట్టి మోదీ, పవన్ కళ్యాణ్ ఇద్దరు హెలికాప్టర్లో క్యాంపెయిన్ చేస్తే ఎన్నోట్లు పడ్డాయి? భద్రా భద్రాచలంలో, కొత్తగూడెంలో పంతొమ్మిది వందల ఇరవై రెండు ఓట్లు. మాకు టికెట్లు ఇవ్వలేదు, క్యాండిడేట్లు రిఫ్యూజ్ చేశారు. అయినప్పటికీ ఆసిఫాబాద్లో మేము ఒక క్యాండిడేట్ని పెట్టాం, నాయకుని గూగుల్ చేసి చూసుకోండి ప్రజాశాంతి. నేను వెళ్ళలేదు, ఆయన పేరు ఎవరికి తెలీదు. రెండు వేల ఐదు వందల ఇరవై రెండు ఓట్లు వచ్చాయి.
వంద రెట్లు బెటర్ అని పవన్ కళ్యాణ్ బీజేపీ కంటే Praja Shanti Party రుజువైపోయింది తెలంగాణలో. రండి ఆంధ్రప్రదేశ్ తెలివైన ప్రజలారా, ఈ రెండు పార్టీల్ని బుద్ధి చెప్పుదామంటే seven five six nine double four one two seven five మీరు కంటెస్ట్ చేయండి. పదివేల మంది యూత్తో నేను మీటింగ్ పెడతాను. ఆ పదివేల మంది యూత్ ప్రతి గ్రామంలో నూట ఇరవై గ్రామాలు ఉంటాయి ఒక నియోజకవర్గానికి. గ్రామ కోఆర్డినేటర్లు పెట్టి, బూత్ కమిటీ లీడర్లు పెట్టి, కేజ్రీవాల్ ఏ విధంగా ఢిల్లీలో పంజాబ్లో చిత్తు చిత్తుగా బీజేపీని కాంగ్రెస్ను ఓడించాడు, ఇక్కడ మనం వైఎస్ఆర్సీపీని టీడీపీని చిత్తు చిత్తుగా ఓడిద్దాం, రక్షించుకుందాం, అప్పులు తీర్చుకుందాం, అభివృద్ధి చేసుకుందాం. హరిరామ జోగే లాంటి పెద్దాల మాటలు మనం విందాం, వారిని గౌరవిద్దాం. దాదాపు తొంభై సంవత్సరాల వయసు, హోమ్ మినిస్టర్గా చేశాడు, మినిస్టర్గా చేశాడు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా. అంత పెద్ద ఆయన కన్నీరు, ఇరవై ఏడు ముప్పై శాతం కాపులు కన్నీరు నువ్వు మరలా తీసుకెళ్ళే ఆ ఆ ఆ లోకేష్కి చంద్రబాబుకి చి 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 మందకృష్ణ మాదిగ అమ్ముడు పోయాడు తెలంగాణలో. మాదిగలు ఓటేశారా మోదీకి? గెలిపించారా? యాభై సీట్లు వస్తాయని అందరూ అనుకున్నారు. నేనన్నా ఐదు నుంచి పది సీట్లు రావడమే కష్టం అని. బొటాబొట్టిగా ఎనిమిది సీట్లు వచ్చాయి. ఎవడింటాడు మందకృష్ణ మాదిగ మాటలు? పవన్ కళ్యాణ్కి ఒక పర్సెంట్ ఓటు లేదని తెలంగాణలో తేలిపోలేదా? రెండు లక్షల ఓట్లు పడితే కొత్తగూడెంలో రెండు వేల ఓట్లు రాలేదంటే అర్థమేంటి? నూటికి ఒక ఓటే. ప్రజలు మనతో ఉన్నారు. ఎందుకు? మనం అమ్ముడుపోలేదు, నీతి నిజాయితీగా ఉన్నాం, కన్నీరు తొడవగలం, ఉచిత విద్య వైద్యం ఇవ్వగలం, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం ఇవ్వగలం. మీ ఇష్టం, కష్టపడతారా? ఒక్కొక్కరు వంద మంది వెయ్యి మందికి చెప్పండి. వంద రోజులు టైం ఉంది, ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి. బీసీ ఎస్సీ ఎస్టీలందరూ ఏకం కండి. లేదా వాళ్ళు అమ్ముడు పోయారని వాళ్ళతో పాటు మీరు స్టీల్ ప్లాంట్ పోతే ఎవరికి నష్టం? రెండు లక్షల కుటుంబాలు. ఈ ఇరవై ఆరు మంది అందులో నలుగురు అమ్ముడు పోయారట, వాళ్ళకి కాదు కదా, వాళ్ళకి వంద కోట్లు వెయ్యి కోట్లు వస్తున్నాయి. అందుకనే చిత్తశుద్ధి ఉంటే టీడీపీ ఎమ్మెల్యే ఎంపీలు, బీజేపీ ఎమ్మెల్యే ఎంపీలు, కాంగ్రెస్ తెలంగాణ ఎమ్మెల్యే ఎంపీలు, ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఎంపీలు ఐదు రోజుల్లో ఈ జిందాల్ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసి ఆ భట్ని కానీ సస్పెండ్ చేయకపోతే సీఎండీని ఎక్కడ ధర్నా చేద్దామో చెప్పండి. లేదు మేము అమ్ముడు పోయాం, మేము ధర్నాలు చెయ్యం, మాకు మోదీ అంటే భయం, అంటే ప్రజలారా మీరు అర్థం చేసుకోండి. Thank you very much.
Sir, మీకు మొదట్లో.